వసుంధర చాలా కోపంగా ఇంటికి బయలుదేరింది. అప్పటికే వసుధార రూమ్లో ఏడుస్తూ చాలా చాలా బాధపడుతుంది. రిషి తన జీవితంలో దొరికిన ఒకే ఒక అదృష్టం అనుకుంది. చీకటి అనే అంధకార జీవితంలో కనబడిన ఒక వెలుగురేఖ రిషి అనుకుంది.
ఇలాగా
జీవితాంతం ఆ వెలుగు తన జీవితాన్ని ఆనందంతో వెలిగిస్తాడు అనుకుంది. అంతేకాకుండా తను ప్రేమించడం సంగతి ఎలా ఉన్నా తనకు బావ రిషి అన్న సంగతి తెలిసాక తన ప్రేమలో నిజం నిజాయితీ ఉన్నాయన్న సంగతి అయితే వసుధారకు తెలిసింది. ఇక రిషిని తన నుండి ఎవ్వరూ దూరం చేయలేరు అనుకున్న టైంలో తన జీవితం మొత్తం మారిపోయింది. తన దురదృష్టం తనను వదిలి దూరంగా పోయింది అనుకుంది. కానీ అదృష్టం తన తలుపు తట్టిందని అనుకునేలోపే తన వెలుగంతా తన జీవితంలోనే ఉంది అనుకునే టైంకి దురదృష్టం ఇలా మళ్ళీ వచ్చి చేరుకుంటుందని అస్సలు అనుకోలేదు. అలాంటి సమయంలో దొరికిన కాస్త వెలుగును గాఢాంధకారం మూసేసినట్లు రిషి తన జీవితంలోకి వచ్చిన తర్వాత కూడా ఇలా జరగడంతో తన జీవితం చీకటమయం అయిపోయిందని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. ఇంతలో వసుంధర కారు చాలా స్పీడ్గా వచ్చి ఇంటి ముందు ఆగింది. వసుంధర కోపంగా హాల్లోకి వస్తుండగా చూసిన వసుధార తన కళ్ళు తుడుచుకుని బాధను తగ్గించుకుని వసుంధర దగ్గరికి వెళ్ళింది. వసుంధర అని తనని పిలిచింది. దాంతో వసుంధర వసుధార దగ్గరికి వెళ్ళి, ఏమ్మా తల్లి, ఇంకా ఏ అబద్ధాలు చెప్తావు, ఎన్ని మోసాలు చేస్తావు అంటూ వసుధారతో నిష్ఠూరంగా మాట్లాడింది. దాంతో మరింత బాధ వసుధారకి ఎక్కువైపోయింది. అయినా సరే తమాయించుకుని, వసుంధర, జరిగిన విషయం అంతా నేను విన్నాను. నేను రిషి ఇంటికి వచ్చాను, అక్కడే మీ మాటలు విన్నాను. రిషియే నీ వెంట పడ్డాడు, నీ తప్పేమీ లేదని తెలుసుకున్నాను. కాబట్టి న్యాయంగా రిషి నీకే భర్త కావాలి అంటూ మాట్లాడడంతో వసుంధరకి డౌట్ వచ్చింది. అయితే రిషి ఇంటి దగ్గర రిషితో కోపంగా తన మాట్లాడిన మాటలు మాత్రమే వసుధార వింది. రిషి మాట్లాడిన విషయాలు ఏమి కూడా వసుధార వినలేదన్న విషయం పూర్తిగా అర్థమైంది వసుంధరకి. అప్పుడు తనే తెలివిగా మాట మార్చి, అవును రిషినే నా వెంటపడ్డాడు, నన్ను ప్రేమించాడు, గోవా కూడా తీసుకెళ్ళాడు, నేనంటే రిషికి చాలా ఇష్టం అంది వసుంధర. ఆ మాటలు వింటున్నంతసేపు వసుధార గుండెను ఎవరో కత్తితో కోస్తున్నంత బాధగా అనిపించింది. అయినా సరే తన బాధను అదిమి పట్టుకుని, లేదు వసుంధర, నువ్వే రిషికి భార్యవి కావాలి, ఇందులో వేరే మాటకు అవకాశమే లేదు, రిషి నీకే సొంతం కావాలి అంది వసుంధర. నన్ను క్షమించు వసుంధర అంటూ వసుంధరకి వసుధార చెప్పింది. అంతేకాకుండా రిషి లైఫ్లోకి నువ్వు వచ్చావనుకున్నాను, కానీ రిషియే నీ లైఫ్లోకి వచ్చాడని అర్థమైంది.
అయినా రిషికి నువ్వే కరెక్ట్, మీ ఇద్దరి జంట బాగుంటుంది వసుంధర. నీ పెళ్ళి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మీ పెళ్ళికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను, సంతోషిస్తున్నానని చెప్పి వసుధార బాధాతప్త హృదయంతో లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు వసుంధర ఇదే మంచి టైం, వసుధారకి విషయం పూర్తిగా తెలియదు కాబట్టి ఈ విషయాన్ని యూజ్ చేసుకుని రిషి జీవితంలో నేనే ఉండేలా చూసుకోవాలి, ఒక పెద్ద ప్లాన్ చేయాలి. ఆ ప్లాన్తో వసుధారని తన లైఫ్ నుండి తప్పించి నేను జీవితాంతం తన లైఫ్లో ఉండాలి అనుకుంది వసుంధర. రిషి తన్నే పెళ్లి చేసుకునేలా పెద్ద ప్లాన్ కోసం ఆలోచిస్తూ ఉంది వసుంధర. మరి వసుంధర ఎలా ప్లాన్ చేసి రిషిని పెళ్లి చేసుకోబోతుంది? రిషి లైఫ్లో నిజం మోసం ఈ రెండింటిలో ఏది గెలుస్తుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ 24.